మన తెలంగాణ ప్రభుత్వము గుట్టు చప్పుడు కాకుండా ఆసరా పెన్షన్లను తొడ తొలగించడం అనేది జరుగుతుంది. మనకు గత నెలలో ఉద్యోగస్తులు, రిటైర్డ్ ఉద్యోగస్తులు, ఆ తర్వాత ఫ్యామిలీ పెన్షన్ పొందుతున్న అటువంటి వారిని గుర్తించి వారి పెన్షన్లను తొలగించడం అనేది జరుగుతుంది జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతము ఒకే ఇంట్లో రెండు పెన్షన్లను పొందుతున్న వాళ్ళని గుర్తించడం అనేది జరిగింది. దీంట్లో వికలాంగుల పెన్షన్ను, వితంతువుల పెన్షన్ను మినహాయించి మిగతా కేటగిరీలలో ఉన్నటువంటి రెండు పెన్షన్లని పొందుతున్నటువంటి వారిని రాష్ట్ర ప్రభుత్వము, జిల్లాల ఉన్నతాధికారులు గుర్తించడం అనేది జరిగింది. ఈ విధంగా గుర్తించినటువంటి వారి పెన్షన్లను వచ్చే నెలలో కట్ చేయడం అనేది జరుగుతుంది. ఇది ఈ విషయం అయితే మనకు ఉన్నతాధికారుల ద్వారా అనఫిషియల్ గా అందినటువంటి సమాచారం అండి. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇక్కడ వృద్ధాప్య పెన్షన్ వయసుని అరవై ఐదు సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాలకు తగ్గించడం అనేది జరిగింది. ఈ విధంగా వయసుని తగ్గించిన సమయంలో మనకు రెండు వేల ఇరవై రెండులో ఆగస్టు అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం పది లక్షల కొత్త పెన్షన్లను ప్రభుత్వం శాంక్షన్ చేయడం అనేది జరిగింది. ఇందులో బీఆర్ఎస్ నాయకుల అండదండలతోటి బీఆర్ఎస్ పార్టీ పార్టీకి సంబంధించినటువంటి వారి కుటుంబ సభ్యుల, వారి బంధుమిత్రుల కుటుంబాలలోని సభ్యులను మరియు భార్యాభర్తలకి ఇద్దరికి కూడాను పెన్షన్లని శాంక్షన్ చేయడం అనేది జరిగింది. ఈ విధంగా మనకు ఇక్కడ వృద్ధాప్య పెన్షన్లు, గీత కార్మికుల, చేనేత కార్మికుల మరియు బీడీ కార్మికుల పెన్షన్లలో రెండు పెన్షన్లను పొందుతున్నటువంటి వారిని రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులు గుర్తించడం అనేది జరిగింది. వాస్తవంగా మనకు బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, ఇక్కడ వికలాంగుల పెన్షన్లకు సంబంధించి ఒకే ఇంట్లో ఎంతమందికైనా ఇవ్వవచ్చు. ఆ తర్వాత వితంతువుల పెన్షన్లకు సంబంధించి ఒక ఇంట్లో ఎంతమంది ఉన్నా వారందరికీ ఇవ్వవచ్చు. కానీ మిగతా కేటగిరీలలోనే పెన్షన్లలో ఒక ఇంటికి ఒకే పెన్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ కానీ ఈ పది లక్షల పెన్షన్లు శాంక్షన్ చేసిన సందర్భంలో వేల మందికి ఒకే ఇంట్లో పెన్షన్లు ఇవ్వడం అనేది జరిగింది. వేల కుటుంబాలలో భార్యాభర్తలకు ఇరువురికి పెన్షన్లు పొందడం జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించడం అనేది జరిగిందండి. అయితే ఏ విధంగా గుర్తించారు అనే విషయంలోకి వెళ్తే మనకు ఇక్కడ ఆధార్ కార్డ్ ఈకేవైసీని బేరీజు వేసుకుని మనకు లేటెస్ట్ గా ఆరు ఏడు నెలల క్రితం రేషన్ కార్డ్ ఈకేవైసీని కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం అనేది జరిగింది. ఆ తర్వాత ఏకేఎస్ సర్వే ఆధారంగా, ఆ తర్వాత ప్రజాపాలన బేరీజు వేసుకుని మనకు లేటెస్ట్ గా ఆరు ఏడు నెలల క్రితం రేషన్ కార్డ్ ఈకేవైసీని కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం అనేది జరిగింది. ఆ తర్వాత ఏకేఎస్ సర్వే ఆధారంగా, ఆ తర్వాత ప్రజాపాలనలో వచ్చినటువంటి దరఖాస్తుల ఆధారంగా ఈ నాలుగింటిని బేరీజ్ చేసుకుని ఆధార్ కార్డు Aadhaar card K Y C, ration card, Aadhaar card eKYC, ration card eKYC, ఆ తర్వాత ఎస్కేఎస్ సర్వే మరియు ప్రజాపాలనలోని దరఖాస్తులను బేరీజు చేసుకుని ఒకే ఇంట్లో ఇద్దరు పెన్షన్లు ఎంతమంది తీసుకుంటున్నారో అన్న వారిని గుర్తించడం అనేది జరిగింది. ఈ విధంగా గుర్తించినటువంటి వారి పెన్షన్ వచ్చే నెల తొలగించడం జరుగుతుంది. ఆ సమాచారాన్ని రాష్ట్ర ఉన్నతాధికారులు తెలియజేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండి ఒకే ఇంట్లో రెండు పెన్షన్లను పెట్టించినటువంటి నాయకులు ఎవరైతే ఉంటారో, ఎంపీలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఆ తర్వాత కింది స్థాయి నాయకులు జెడ్పీటీసీలు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, ఎంపీపీలు కానివ్వండి, సర్పంచ్ లెవెల్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, వీరందరూ కూడా ప్రస్తుతం పార్టీ మారి కాంగ్రెస్ పార్టీలోకి చేరడం అనేది జరిగింది. ఇక్కడ రాజకీయ నాయకులు వారు చోటా మోటా రాజకీయ నాయకులైనా బడా నాయకులైనా కానీ పార్టీలు మారి అక్రమార్కులకు అనర్హులకు పెన్షన్ ఇప్పించి ఏ పార్టీకి అధికారం లేకొస్తే ఆ పార్టీ లేక వచ్చి చేరి అక్రమార్కులను తొలగించవద్దు అని ఇబ్బంది పెడుతున్నారని, ఉన్నతాధికారులను ఇలాంటి చోటా మోటా రాజకీయ నాయకులు ఇబ్బంది పెడుతున్నారని ఆఫ్ the రికార్డులో జిల్లా స్థాయికి సంబంధించినటువంటి ఉన్నతాధికారులు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ విషయం పక్కన పెడితే ఇక్కడ వృద్ధాప్య పెన్షన్ కేటగిరీలో రెండు పెన్షన్లు పొందుతున్నటువంటి వారిని గీత కార్మిక మరియు చేనేత కార్మిక, బీడీ కార్మిక ఈ మూడు కేటగిరీలో రెండు పెన్షన్లను ప్రభుత్వం వారు ఈ మూడు కేటగిరీలో రెండు పెన్షన్లు పొందుతున్న వారిని ఆల్రెడీ గుర్తించడం అయితే జరిగిపోయింది. ఖచ్చితంగా వీరిని తొలగించడం అనేది జరుగుతుందని కూడా ఉన్నతాధికారుల ద్వారా మనకైతే సమాచారం అందుతుందండి. కాబట్టి ఈ మూడు రకాలైనటువంటి పింఛన్దారుల్లో వేల సంఖ్యలో వచ్చే నెల ఒకటో తేదీన కానీ పింఛన్ ఇచ్చే సమయానికి కానీ చాలా పింఛన్లు కట్ అయ్యే అవకాశం ఉందని ఉన్నతాధికారులు మనకు పదే పదే చెబుతున్నారు. మనం కూడా గమనించాల్సింది ఏంటంటే ఇలాంటి బోగస్ పింఛన్లు తీసివేయబడితేనే రాష్ట్ర ఖజానాకి మేలు జరుగుతుంది. అప్పుడు నిజంగా ఎవరైతే పెన్షన్దారుడు నిజంగా పెన్షన్ పొందడానికి హక్కుదారుడో అతనికి చెందు అతనికి చెందుతాదని ప్రజలు భావిస్తున్నారండి. మరి ఈ వీడియో మీద తెలంగాణ పెన్షన్ పొందే ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.